ఆడవాళ్ళకి ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా లేదంటే ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా అన్ని రూల్స్ ఉంటాయండి. అదే మగవాళ్ళకైతే అంటే ఉంటాయి, కానీ ఆడవాళ్ళు అన్ని రూల్స్ అయితే ఉండకపోవచ్చు కదా. ఇటు పిల్లల్ని, ఇంటి పనులు, వంట చేసుకోవడం ఇవన్నీ.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel. చూడండి, ఇక్కడేమో మా అమ్మ మా నాన్న, ఇక్కడేమో మా అమ్మ మా నాన్న ఇద్దరు లేరు, చనిపోయినారు. ఇంక మా పిల్లలైతే గోల గోల చేస్తున్నారు ఇంట్లో. అయితే మా చెల్లెలు చెప్పినా కదా ఇద్దరు ట్విన్స్ అని, వీళ్ళ కోసం వేసిన ఉయ్యాలలు. అయితే ఇక్కడ చిన్నగా బిజినెస్ అనేది చేస్తుంది. ఏంటంటే శారీస్ తీసుకొచ్చి సేల్ చేస్తుంది అనమాట. ఇంకా ఉండే బాక్స్ ఐటమ్స్ ఈ మధ్యన డెలివరీ అప్పటి నుంచి కొంచెం తక్కువ చేసింది. ఇంతకుముందు అయితే ఎక్కువ ఉంటుండే. మా అమ్మోళ్ళ ఇంట్లో నాలుగు స్టవ్వులు ఉంది, కానీ మా దగ్గరే 2 స్టవ్వులు ఉంది. ఇక్కడ చూసారా, మా పిల్లలు ఉయ్యాల ఊగుతున్నారు. అదైతే ఒక బెడ్రూము. ఇంకా పిల్లలు ఉన్న ఇంట్లో ఎంత సర్దినా సరే మళ్ళీ ఏదో ఒకటి అవుతూనే ఉంటాయి. ఇంకా అదైతే కామను. అమ్మా ఇక్కడ చూసారా అమ్మా, ఇటేమో కూలర్ ఉంది, ఇటేమో బీరువా, ఇటేమో. అయితే ఇప్పుడు అందరూ ఏం చేస్తుండ్రు తెలుసా, పాత టీవీ మూలకు పెట్టేస్తుర్రు. కొత్త టీవీలు వచ్చినప్పటి నుంచి పాత టీవీలు ఇంక అంతే, అటకల మీద, మూలలకి, లేకపోతే పాత ఇనుప సామాన్లకి, ఉల్లిపాయలకి ఇదే అవుతుంది. ఇదే మా చిన్న మంకీ. హాయ్ హాయ్ చిన్నోడు, ఎలా ఉన్నావు?
అవునా?
అయితే లోపల అటాచ్ బాత్రూమ్ అని చెప్పా కదా, ఇది అటాచ్ బాత్రూమ్. ఇది ఇలా వచ్చేసింది అనమాట. పైన సజ్జా పెట్టేసినాం.
అమ్మ బాబా అయితే ఇంకా స్వీట్.
అవును, అయితే ఇది రూమ్ పెద్దగా అయిపోయింది, గాలి తక్కువ వస్తుంది.
ఇంకా
ఏసీ బిగిస్తే మంచిది కాదని 2 ఫ్యాన్లు ఒకటే దగ్గర ఫిట్ చేసినారు. ఇంకా హాల్లో అయితే 2 ఫ్యాన్లు ఉన్నాయి, అది వేరు. ఆగమా, ఇక్కడ 2 ఫ్యాన్లు ఫిట్ చేయాలి, కానీ ఇక్కడేమో ఒకటే ఫిట్ చేసి ఒకటేమో ఉయ్యాలకు వదిలేసినారు. ఇది కిచెన్, ఇక్కడేమో దేవుడి గది. దేవుడి గదిలో లైట్ వేయలేదు.
అమ్మ అమ్మ.
ఓకే.
చిన్నపిల్లలు ఉన్నా లేదో పాడి బర్రె ఎంత పని ఉంటుంది. పెద్దవాళ్ళు సామెత ఊరికే చెప్పలేదు, బిడ్డున్న ఇంట్లో గొడ్డున్న ఇంట్లో అంటే మేము మా సైడ్ బరగొడ్లు అంటాము, మళ్ళీ తప్పుగా తీసుకోకండి. పాడి పశువు పసిబిడ్డ ఈ రెండు ఉన్న ఇంట్లో పని చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది. చిన్నప్పుడైతే మా అమ్మ 4 బర్రెలు ఇచ్చేటి మాకు పాలు. ఎన్ని తెలుసా, ఒక ట్రిప్పుకి అంటే మార్నింగ్ 6 లీటర్స్, 7, 8, ఒకరు 10 అట్లా పాలు పోసేది. ఈవినింగ్ కూడా అట్లా పోసేది అనమాట. ఇక్కడ నేనైతే 4ంటికి నిద్రలేస్తున్నా. 4ంటికి నిద్రలేస్తున్నా అంటే నైట్ ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా. నార్మల్గా చెప్పాలి అంటే ఈ అవర్స్ నేను మిషన్ కుట్టినా లేదా ఇంకే పని చేసినా నాకైతే మనీ వస్తాయి, మనీ రావని ఏం కాదు. అయితే నాకు ఇది ఒక ఇష్టం అనమాట. ఏంటి ఫుడ్ చేయడం అనేది ఇష్టము. ఇక్కడ చూసారా 4 అయింది టైం. మార్నింగ్ లేసేవరకు నైట్ ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కదా, మార్నింగ్ కల్లా మంచిగా మనకి పిండి పులిసింది. ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇంకోటి ఏంటంటే నేను ఏమనుకుంటున్నా, ఇదైతే ఓల్డ్ వీడియో అండి, ఇప్పుడు వీడియో అయితే కాదు. ఇంకోటి 4 రోజులు నేను సెలవు తీసుకుంటున్నా అని చెప్పాను కదా, నేను ఒక్కదాన్నే చేసుకుంటా కాబట్టి నేను సెలవు కావాలి అనుకున్నా సరే వేరే వాళ్ళకి సమాధానం చెప్పక్కర్లేదు. మామూలుగా ఇప్పుడు నేను ఒక మనిషిని పెట్టుకున్నాను అనుకోండి, నేను రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను అక్క 2 రోజులు రావద్దు అంటే వాళ్ళు ఎంతో ఇబ్బంది పడతారు. ఆ ఉద్దేశంతో నేను మనిషిని పెట్టుకోవడానికి ఆలోచిస్తున్నా. లేదా ఎటైనా ఊరికి పోయినా సరే ఆ మనిషికి సమాధానం చెప్పాలి కదండి. ఇప్పుడు మనము వాళ్ళకి మనీ ఇస్తున్నాం, మనం చెప్పినట్టు వాళ్ళు వినడమని కాదు, మనకి ఏదైనా అవసరం ఉన్నా వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి వాస్తవానికి. ఆ ఉద్దేశంతో నేను మనిషిని పెట్టుకోవట్లేదు. చూసి ఇంకా డైలీ పెడతానైతే నాకు నమ్మకం ఉండదు కాబట్టి అందుకే నేను మనిషిని పెట్టడానికి ఆలోచించుకుంటున్నా అనమాట. ఒకవేళ నేను ఒక్కదాన్ని కాబట్టి నేను ఆపేయాలి అనుకున్నా ఆపేయచ్చు, పెట్టాలి అనుకున్నా టిఫిన్ పెట్టచ్చు. అందుకని ఇప్పుడైతే మార్నింగ్ లేచిన తర్వాత 2 స్టవ్ల మీద ఒకవైపు ఇడ్లీ అయితే అయిపోయింది, ఇంకోవైపు బోండా వేస్తున్నా. ఇంక ఇప్పుడు దోశ పిండి కలిపి పెట్టేశాను అనుకోండి, ఇంక ఈ రెండు అయిపోయిన తర్వాత దోశ పెట్టేస్తాను అనమాట. దోశ అంటే ఉత్తపం పెట్టేస్తాను ఇట్లా. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు మా ఇంట్లో చిన్న పిల్లలు ఉండే, ఇప్పుడు కూడా చిన్నోళ్ళేలేండి, మరీ అంత పెద్ద పిల్లలేం కాదు. కానీ అంటే ఒకప్పుడు అసలు రెస్టే దొరికేది కాదు. ఏంటి వీళ్ళు ఏదో ఒకటి సతాయించేవాళ్ళు, ఒకరికేమో 3 ఇయర్స్, ఒకరికేమో 1 ఇయర్ అట్లా. లాక్డౌన్లో అబ్బో చాలా శ్రమ అనిపించేది. మా వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఇంకా ఆయన కూడా చూసారనమాట, వీళ్ళు ఇంతగానో సతాయిస్తారా అని. ఇప్పుడైతే కొంచెం పెద్దగా అయినరు, వాళ్ళ పనులు వాళ్ళు చిన్న చిన్నగా చేసుకోవడానికైతే వాళ్ళకే ఒప్పచెప్పేస్తున్నా. వాళ్ళ డ్రెస్ ఎక్కడ ఉంటుంది అనేది, వీళ్ళు స్నానానికి వెళ్తే స్నానం ఎట్లా అది మొత్తం వాళ్ళకి నేర్పించేస్తున్నా, వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఇప్పుడు కొంచెం టైం దొరికింది. ఈ టైంలో నేనేమనుకుంటా, రెస్ట్ తీసుకుందాము, లేకుంటే ఇంకో 2 సంవత్సరాలు ఆగిన తర్వాత మొదలు పెట్టచ్చులే అనుకున్నాను అనుకోండి, ఇంక నేనేం చేయలేను నాకు తెలిసి. ఎందుకు ఇంకా 2 సంవత్సరాలు రెస్ట్కి నేను అలవాటు అయిపోయాను అనుకోండి, ఇంకా వీళ్ళు కొంచెం పెద్ద అయిపోయి వీళ్ళ పనులు వీళ్ళు చేసుకునే వరకు నేను అప్పుడు ప్రాక్టీస్ చేయాలి. ఏంటి ఏదన్నా చేయడానికి ప్రయత్నించాలి. అదేదో ఇప్పుడు ప్రయత్నించిన అనుకోండి, రేపొద్దున నేను షాప్ పెట్టుకుంటాను, ఎగ్జాంపుల్ టైలరింగ్ కావచ్చు, టిఫిన్స్ కావచ్చు, ఏదైనా సరే షాప్ పెట్టుకున్నప్పుడు కొంచెం ఈ ఎక్స్పీరియన్స్ మనకు ఉపయోగపడుతుంది. ఏంటి ఇప్పుడు నాకు లక్ష వేలు వేలు వస్తుంది, నేనేదో వేలు సంపాదిస్తున్నా అని కాదు, నాకు వచ్చే చాలా తక్కువే, కానీ నా పని అంటే నాకు ఇష్టము. ఇంకోటి ఇది ప్రాక్టీస్ అనుకుంటున్నా. ఇప్పుడు మనము రేపొద్దున షాప్ పెట్టినా సరే ఇబ్బంది పడకుండా ఇలా 1 by 1 చేసుకుంటా నేర్చుకుంటా అన్నాం అనుకోండి, రేపు ఒకరి మీదే డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు కదా. రేపొద్దున ఒక మనిషి రావట్లేదు, లేకుంటే నాకు సపోర్ట్ ఒక్క మనిషిని పెట్టుకున్నా సరే నేను డైలీ అనేది షాప్ పెట్టిన తర్వాత మనం ఇలా ఆపేయడానికి ఉండదు, రెంట్ అయితే పే చేసుకోవాలి కదా. ఇంకా డైలీ పెట్టినా నేను మేనేజ్ చేసుకునేలాగా ఉండాలన్నమాట, అట్లా అనుకుంటున్నా. ఇంకోటి ఇంకా పెద్దగా అయిన తర్వాత ఆలోచిద్దాంలే అంటే మనం కూడా చేయలేకపోతాం నాకు తెలిసి, అది అన్నమాట. ఇంక మార్నింగ్ లేచిన తర్వాత టిఫిన్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా చూసారా ఇంకా దోశ పిండి ఉంది.
ఇంకా వేస్తుంటే అయిపోతూనే ఉంది టైం అయితే. టైం అవుతుంది. ఇంకా మనం పని ఎక్కువ ఉంది అని ఆలోచించుకున్నాం అనుకోండి, ఇటు ఒక టెన్షన్ అనేది మన మైండ్లో అయిపోతుంది. టైం అవుతుంది ఓకే, కానీ మనం చేస్తున్నాం కదా అని అయితే అనుకోవాలి. ఇంకా ఎక్కువ టెన్షన్ పడితే ఆడ పని కాదు కదా, పనికి రెండు పనులు అయిపోతాయి. ఈ టైం అయితే 7:30 అవుతుంది. ఇక్కడైతే అన్నీ ప్రిపేర్ చేస్తున్నా అనమాట. చూసారా, ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నా. ఇట్లుంటుంది అనమాట. లేదు మనకి సపోర్ట్ ఉంటే మనిషి ఇంకొంచెం ఎక్కువ చేసుకోగలము. ఇంకా సపోర్ట్ లేనప్పుడు ఆపేయడం కంటే ఎంతో కొంత చేయడం బెటర్ కదా. ఇప్పుడు గుడ్డి కన్నా మెల్ల నయ్యం అని చెప్పేవాళ్ళు కదా పెద్దవాళ్ళు. అంటే గుడ్డి కన్నా అంటే అస్సలు ఏమి చేయకుండా ఉండేదానికంటే ఏదో కొంచెమైనా చేసుకుంటూ కొంచెం ఏదో వర్క్ చేస్తున్నాము అని అయితే ఒక హ్యాపీ. మనకంటే ఏదో చిన్న అమౌంట్ వచ్చినా సరే అదొక సంతోషం అనమాట. అంటే మా వారు డబ్బులు ఇయ్యరు, ఇబ్బంది ఉంది అని కాదండి, మళ్ళీ అట్లా అర్థం చేసుకోకండి. మా డబ్బుల కంటే నేను అడగనవసరం లేదు, ఇంట్లోనే ఉంటాయి కార్డు కానీ మనీ కానీ. బయటికి వెళ్ళిన తర్వాత ఇంక స్టార్ట్ చేశాను అనమాట టిఫిన్స్. పిల్లలకి స్కూల్ ఉన్నదనుకోండి ఇంకా టెన్షన్ ఎక్కువ, బాక్స్ చేయడము ఇవన్నీ. ఒక 2 days 3 days rest తీసుకొని మళ్ళీ మొదలు పెట్టాను అనుకోండి, మళ్ళీ యాక్టివ్ అనిపిస్తుంది అనమాట. టైం అయితే 10 అవుతుంది, ఇంకొక 4-5 ప్లేట్ల వరకు ఉందన్నమాట. చూసారా, ఇట్లే ఇట్లే అంటే కరెక్ట్గా ఇదే టైంకి అయిపోద్ది అని అయితే చెప్పలేము, కొంచెం అటు ఇటు టైం పట్టినా సరే కొంచెం ఓపికగా ఉండాలి. ఇక లేదు అట్లే వెనక్కి తెచ్చుకుంటే ఏమొస్తుందండి, ఏం రాదు. మన మనీ మనం పెట్టిన మనీ వస్తుంది. వెయిట్ చేయలేము, వెనక్కి వచ్చేసామనుకోండి, ఆ సగం ఉంటుంది కదా టిఫిన్స్ అనేది, సగం ఇంటికి తెచ్చుకుంటే ఏమీ రాదు. సరే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అని వెయిట్ చేస్తే ఆ కొంచెం కూడా అయిపోతుంది. ఇప్పుడు టైం అయితే 11 అవుతుంది. ఇంటికి వచ్చేసి ఇంకా మా వారికి టీ పెట్టేయడం, ఏదో ఒక పని ఉంటుంది కదండి. ఇంటికి వచ్చిన తర్వాత పని ఉండకుండా ఉంటుందా? అసలే మా ఇంట్లో ఇద్దరు పిడుగులు ఉన్నారు, ఆ పిడుగులు <laughs> ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇక మార్నింగ్ అయితే వీళ్ళకి టిఫిన్ పెట్టేశా కదా, ఏమేమి ఉన్నాయా ఏం తిన్నారా లేదా అని చూస్తున్నా, తిన్నారు మొత్తానికి. మా వారికి అయితే ఇడ్లీ పెట్టేసా. ఇట్లుంటుంది అనమాట మా ఇంట్లో పని. ఒకవేళ మనం అదే ఆడవాళ్ళం అనుకోండి ఎన్ని రూల్స్ అనేది పాటించాలి, మగవాళ్ళకైతే ఇన్ని ఉండకపోవచ్చు. Thank you for watching, bye.